అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అనేది హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజులలో ఒకటి. శ్రీ మహావిష్ణువుకు అత్యంత పవిత్రమైన ఏకాదశుల్లో దీనికి అధిక ప్రాధాన్యత ఉంది. ఈ రోజున ఉపవాసం, పూజలు చేయడం ద్వారా ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం లభిస్తుందని అశేష భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఈ వీడియోలో మనం వైకుంఠ ఏకాదశి ఏ రోజు వచ్చింది, పూజా విధానం ఏమిటి, ఉత్తర ద్వార దర్శనం అంటే ఏమిటి, ఏకాదశి రోజు పాటించాల్సిన నియమాలు ఏమిటి అనే విషయాలు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన శాస్త్రాల ప్రకారం ఏకాదశి అంటే అన్ని తిథులలో ముఖ్యమైన తిథి. ప్రతి మాసంలో రెండు ఏకాదశులు వస్తాయి. అలా మొత్తం సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ఈ వైకుంఠ ఏకాదశి అనేది వీటన్నిటిలోకెల్లా ప్రత్యేకమైనది. ఈ వైకుంఠ ఏకాదశి విష్ణు భక్తులకు అత్యంత పుణ్యఫలమైన రోజు. ఈ ఒక్కరోజు ఏకాదశి పూజలు చేస్తే మిగతా ఇరవై మూడు ఏకాదశులు కూడా చేసిన ఫలితం లభిస్తుంది అని పురాణాల్లో చెప్తారు. అందుకే దీనికి అంత ప్రాముఖ్యత. దీనినే ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ఇది మార్గశిర మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి రోజున జరుపుకుంటాము. ఇదే రోజున వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు దక్షిణాయనం చివరిలో యోగనిద్ర నుండి బయటికి వచ్చాక ముక్కోటి దేవతలకు ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తారు. వైకుంఠ ఏకాదశి రోజున ఈ ఉత్తర ద్వార దర్శనం స్వామి ఇస్తారు కనుక దీనిని వైకుంఠ ఏకాదశి అని, ముక్కోటి దేవతలు వచ్చి విష్ణువుని దర్శిస్తారు కనుక ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. ఈరోజు తిరుపతి, శ్రీరంగం సహా అన్ని వైష్ణవ ఆలయాల్లో భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారు. దీనినే మోక్షద్వారం అని కూడా పిలుస్తారు. సంవత్సరంలో ఈ ఒక్కరోజు మాత్రమే ఈ దర్శన భాగ్యం మనకు కలుగుతుంది. ఈ రోజే మధుకైటభులనే రాక్షసులకి శాప విమోచనం కలిగించి వారిని తిరిగి వైకుంఠ ద్వారం వద్ద దర్శనానికి అనుగ్రహించాడు విష్ణువు. తమలా ఎవరికైతే ఈరోజు ఉత్తర ద్వారం నుంచి విష్ణువుని దర్శించుకుంటారో వారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నారంట మధుకైటభులు. అప్పటి నుండి ఉత్తర ద్వార దర్శనానికి విశిష్టత వచ్చిందంటారు. ఈ ద్వారం నుంచి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే సకల పాపాలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఏకాదశి తిథి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై మంగళవారం ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు మొదలైంది. ఇంకా ఆ రోజంతా ఏకాదశి ఉండటం వలన మీరు ఏ సమయంలో అయినా ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు. ఇంకా పూజా విధానానికి వస్తే ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి గంగాజలం కలిపిన నీళ్లతో స్నానం చేయాలి.
పీఠాన్ని ఏర్పరిచి విష్ణువు లేదా వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టి అందంగా అలంకరించుకోవాలి. శంకుచక్రనామాలు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ముందుగా గణపతి పూజ చేసి గణపతికి పండ్లు నైవేద్యం పెట్టుకోవాలి. గోవిందనామాలు, విష్ణు సహస్రనామాలు చదువుతూ స్వామిని పసుపుపచ్చ పువ్వులతో, తులసి దళాలతో పూజించాలి. ఈరోజు ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరిని, ఇంకా ఓం నమో వాసుదేవాయ అనే ద్వాదశాక్షరిని కనీసం ఇరవై ఒకసార్లు జపించుకోవాలి. నైవేద్యంగా చక్కెర పొంగిలి లేదా ఏదైనా తీపి వస్తువును సమర్పించాలి. పిండి దీపాలు ఆవునేతితో వెలిగించాలి. పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వాలి. ఈ రోజంతా ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించని వారు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఈ ఒకరోజు ఉపవాసం మూడు కోట్ల ఏకాదశుల ఉపవాసం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది అని నమ్మకం. రోజంతా ఉపవాసం ఉండి రాత్రి అంతా జాగరణ చేస్తూ విష్ణు కథలు వింటూ స్వామిని స్తుతిస్తూ భజనలు స్తోత్రాలు చేయాలి. మరుసటి రోజు ఉదయం అంటే ద్వాదశి రోజు ఉదయం మళ్ళీ స్వామిని పూజించి పారణ చేయాలి. డిసెంబర్ ముప్పై ఒకటి రోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల లోపు లేదా తొమ్మిది నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల లోపు ఉపవాస విరమణ చేయాలి. ఒక అతిథికి భోజనం పెట్టి తర్వాత మనం తినాలి. లేదా ఆలయానికి వెళ్ళి బ్రాహ్మణులకి దానం ఇచ్చిన తర్వాత ఉపవాసాన్ని విరమించవచ్చు. ఇప్పుడు ఏకాదశి రోజు అసలు చేయకూడని పనులు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు అన్నం లేదా బియ్యంతో చేసిన పదార్థాలు ఏమీ తినకూడదు. మురా అనే అసురుడు ఏకాదశి రోజు అన్నంలో దాగి ఉంటాడని నమ్మకం. అందుకే ఈరోజు అన్నం తినకూడదని చెప్తారు. ఈరోజు తులసి ఆకులను తెంపకూడదు. ఈరోజు తులసిదేవి కూడా ఉపవాసం ఉంటుందంట. అందుకే ఈరోజు పూజకి కావలసిన ఆకులను ఒకరోజు ముందే తుంచి పెట్టుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం అస్సలు తినకూడదు. సాత్వికాహారం మాత్రమే తీసుకోవాలి. ఈరోజు అసత్యం పలకడం, ఇతరులను దూషించడం వంటివి చేయకూడదు. మనసు ప్రశాంతంగా ఉంచి విష్ణువుని ఆరాధించాలి. తప్పకుండా బ్రహ్మచర్యం పాటించాలి. మనస్సును శరీరాన్ని నిర్మలంగా ఉంచుకొని శ్రీహరిని స్మరించుకోవడమే ఏకాదశి ముఖ్య ఉద్దేశం. ఈ నియమాలన్నీ పాటిస్తూ భక్తి నిష్ఠలతో శ్రీహరిని మనస్ఫూర్తిగా సేవిద్దాం. ఉత్తర ద్వార దర్శనం, ఉపవాసం, జాగరణ ఆచరించి జనన మరణ చక్రం నుంచి విముక్తిని పొందుదాం. మన పాపాలన్నీ తొలగిపోయి ఆ నారాయణుడి అనుగ్రహం మనపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే ఈ వీడియోని లైక్ చేసి మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.